మాతాన్నపూర్ణేశ్వరి.
అమ్మ చిన్నతనంలో పాలిస్తుంది, గోరుముద్దలు పెడుతుంది. గోరుముద్దలు పెడుతున్న అమ్మ రామకథ చెప్తుంది. రాముడిలా ధర్మం నేర్చు, రాముడిలా సహనం నేర్చు, రాముడిలా కష్టాన్ని ఓర్చుకుని నిలబడు. ఎప్పుడూ రామకథ చెప్తుంది. అన్నం ఒక్కటే పెట్టదు, అన్నంతో పాటుగా తన కొడుకు కీర్తివంతుడు కావాలని, ధార్మికుడు కావాలని కోరుకుంటుంది. ఇంత కష్టపడి కన్నందుకు ఈ కొడుకుని కని నేను కూడా కీర్తిని పొంది విడుదలను పొందాలి అని కోరుకుంటుంది. అమ్మ ఎలా అన్నం ఒక్కటే పెట్టకుండా అన్నంతో పాటుగా ధర్మాన్ని కూడా నేర్పి గమ్యాన్ని చెప్తోందో, అమ్మ నువ్వు కూడా అన్నపూర్ణవి, లోకములకంతటికీ తల్లివి, జగజ్జననివి కాబట్టి అన్నం ఒక్కటే పెట్టడం కాదమ్మా, నా జీవితమునకు చరమ ప్రయోజనములు కల్పించి ఇదే ఆఖరిసారి శరీరం పడడం అయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించు. అందుకే జ్ఞానమార్గావలంబకులైనటువంటి శంకర భగవత్పాదులు మహోత్కృష్టమైనటువంటి రీతిలో ఆ స్తుతిని ప్రారంభం చేస్తున్నారు. నిత్యానందకరీ. ఆయన ఒక మాటని పక్కన ఇంకొక మాట అంటే ఆ రెండిటికి సంబంధం లేని మాటలు ఆయన మాట్లాడరు. అదంతా ఒక ప్రవాహం కింద ఉంటుంది. ఒక ప్రవాహం, ఒక ఆలోచన సరళి, అది ఒక తరంగిణి, అది వివిధ ఒడ్లు. ఆయన పిలుస్తున్న ఒక్కొక్క మాట ఒక్కొక్క ఒడ్డు. మీరు ఏ ఒడ్డులో ఏ రేవు దగ్గర దిగి స్నానం చేసినా అది గంగ. అలాగే శంకరాచార్యుల వారు పిలుస్తున్నప్పుడు అమ్మని రకరకాల నామాలతో సంబోధిస్తున్నప్పుడు అవన్నీ కూడా ఒక సూత్రమునందు గుచ్చినటువంటి మణులలా ఒక వరుస క్రమంలో వెడుతూ ఉంటాయి. అందుకే వరాభయకరీ, అమ్మా నువ్వు వరముద్ర పట్టావు, అభయముద్ర పట్టావు అన్నారు. ఏమిటి వరముద్ర అభయముద్ర అంటే, లోకంలో వరముద్ర ఎడంచేత్తో ఉంటుంది. అందులో ప్రత్యేకించి అమ్మవారు ఎడంచేత్తో పడుతుంది. వరముద్ర కిందకి చూపిస్తుంది ఎప్పుడు. ఇలా ఉంటే వరముద్ర, ఇలా ఉంటే అభయముద్ర అంటారు. ఇలా ఉంటుంది అమ్మవారు రెండు చేతులు, దాన్ని వరముద్ర అభయముద్ర అంటారు. వరముద్ర పట్టింది అన్న మాటకి గుర్తు ఏమిటంటే, నీకు కావలసిన కోరిక తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అభయముద్ర పట్టింది అన్న మాటకు అర్థం ఏమిటంటే, నీ భయాన్ని పోగొట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దీన్ని చమత్కారంగా మాట్లాడారు సౌందర్యలహరిలో. శరజ్యోత్స్న శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకుర్ణత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయ అన్నారు. త్రాసత్రాణ, త్రాస అంటే భయం, త్రాణ అంటే తీర్చం, అభయ అని దాని అర్థం. ఇక్కడ వరాభయకరీ, రెండు చేతులతో రెండు ముద్రలు పట్టింది. చూడండి, లోకంలో ఒక్కొక్క భంగిమ, ఒక్కొక్క ముద్ర పట్టడం ద్వారా ఒక్కొక్క సందేశాన్ని ఇస్తారు. నేను ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ అలా చూసి అన్నాను అనుకోండి, మాట్లాడకుండా కూర్చోండి అన్నానదేనా గుర్తు? అదొక ముద్ర. ఆ ముద్ర ద్వారా ఒక సందేశం. అమ్మవారు కూడా వరాన్ని ఇచ్చేటప్పుడు ఇలా పెడుతుంది, అభయాన్ని ఇచ్చేటప్పుడు ఇలా పెడుతుంది. ఏమిటి, ఎందుకు? ఏ వరానికి ఇలా పెట్ట, అభయానికి ఇలా పెట్టకూడదా? అభయముద్ర అంటే ఇది, వరముద్ర అంటే ఇది. ఎందుకు అలాగే పెట్టాలి అంటే, శంకర భగవత్పాదులు వాడినటువంటి క్రమంలో వరాభయకరి అని కదా ప్రయోగం చేశారు. అంటే ఎడం చేతి వైపు చేతితో మొదలు పెడుతున్నారు ఆయన. ఏ ఎడం చేతి వైపు చేతితో ఎందుకు మొదలెట్టాలి? కుడి చేతి వైపు ఉన్న ముద్ర కదా ప్రశస్తం, కుడి చేతితో ఇవ్వండి అంటాం. కుడి చేతి వైపు ఉన్న దాంతో కదా మొదలెట్టాలి. మరి శంకరాచార్యులు వారు అలా మొదలెట్టకుండా ఇలా మొదలెట్టారు, వరా అని వరముద్ర మొదలుపెట్టారు. అభయముద్ర ముందు చెప్పలేదు ఎందుకని అంటే, అమ్మవారి స్థానం ఎడమవైపు, శంకరుడికి ఎటువైపు ఉంటుంది? ఆవిడ ఎడమవైపు ఉంటుంది. అసలు అమ్మవారు ఉన్నదే ఎడమ చేతి వైపు. అమ్మ, నువ్వు ఉన్న స్థానమే పరమశివుని యొక్క ఎడమవైపు ఉన్నావు. ఎడమవైపు ఉన్న తల్లివి కాబట్టి నేను ఎడమవైపు ముద్రతోనూ మాట్లాడతాను. అది నీ యొక్క సహజ స్థితిని ఆవిష్కరిస్తుంది. రెండు, ఎందుకు ఇలా పెట్టడం? వరములు ఇచ్చేటప్పుడు ఇలా కిందకి ఎందుకు పెడుతుంది ఆవిడ అంటే, వరము అన్న మాటకు అర్థం ఏమిటి? నాకేదో కోరిక ఉంది. కోరిక అన్న మాట మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. గొంతెమ్మ కోరికలు కావు, నాకు అమెరికా అధ్యక్షుణ్ణి అయిపోవాలని ఉంది, అటువంటివి కావు. అవసరములు ఉంటాయి. ఎవరిని అడుగుతారు? భగవంతుడిని అడుగుతారు. అసలు మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే అవసరము కోరిక కాదు. నాకు అన్నం తినాలి, అన్నం తినకపోతే ఉండలేను, అన్నం పెట్టండి అని అడగడం అసలు కోరిక కాదు. అయ్యో 3 రోజులైందిట అన్నం తిని పడిపోయాడు ఆయన. అప్పుడు ఆయన అడగకపోయినా ఎవరో ఒకడొచ్చి నీళ్లు కొట్టి లేపి మంచినీళ్లు పట్టి ఓ రొట్టె ముక్కెడతాడు. అవసరం ఏదున్నదో ఆ అవసరమునకు భగవంతుణ్ణి కాకపోతే ఎవరిని అడుగుతారు? ఆయనే చెప్పాడు. పైగా నా దగ్గరికి వచ్చి అడుగుతారు, ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ, ఈ 4 రకాల వాళ్ళు నన్ను అడుగుతారు అన్నాడు. ఏదో ఉంటుంది సంసారంలో. సంసారమనందున్నవాడికి ఏదో ఒక అవసరం లేకుండా ఎలా ఉంటాడు? ఏదో ఒక అవసరం తీరకపోవడం ఉండొచ్చు. ఓ సొంతిల్లు కట్టుకోవాలని మీకు కోరిక, అదేం తప్పు కాదే. ఓ సొంతిల్లు ఉండాలని స్వగృహే అని సంకల్పం చెప్పుకుంటే తప్పు ఏమిటి అందులో? ఓ కొడుకు పుట్టాలి అనుకున్నాడు, ఏమిటి తప్పు?
పెళ్ళవ్వాలి అనుకున్నాడు, ఏమిటి తప్పు? ధార్మికంగా బ్రతకాలి అనుకున్నాడు, ఏమిటి తప్పు? నాకు తృప్తి కలగాలి అనుకున్నాడు, ఏమిటి తప్పు? నాకు మంచి గురువు దొరకాలనుకున్నాడు, ఏమిటి తప్పు? నాకు జ్ఞానము కలగాలని కోరుకున్నాడు, ఏమిటి తప్పు? ఇవన్నీ అవసరము, కానీ ఆయనకి తీరట్లేదు, ఆయన బాధపడుతున్నాడు. ఇప్పుడు అవసరము తీరక దుఃఖపడుతున్న వాడికి అవసరము తీరడానికి మార్గం చెప్తాడు. వారిని కలుసుకోండి, నేను చెప్తాను, వారు తప్పకుండా మీ అవసరం తీరుస్తారు అంటారు. లేదు, మీరు ఈ పని చెయ్యండి, మీకు భగవద్ అనుగ్రహం కలిగి మీ అవసరం తీరుతుంది అని చెప్పవచ్చు. వ్యాపారం కానంతసేపు. అలా భక్తి గురించి మాట్లాడేటటువంటి వ్యాపారం కోసం చేయనంతసేపు దోషమేం కాదు. కాబట్టి ఇప్పుడు అవతల వారి యొక్క అవసరం తీరక బాధపడుతుండగా అవతల వారి యొక్క అవసరం తీరడానికి ఎటువైపు వెళ్ళాలో చూపించడం, వారి కోరిక తీర్చడం, వారి అవసరం తీర్చడం కదా, సహజమే కదా. చాలా దాహమేస్తోందండి అన్నాడు. ఇదిగో అక్కడే ఉంది నుయ్యి, కొబ్బరి నీళ్ళల్లా ఉంటాయి మా నూతిలో నీళ్లు, కావలసిన నీళ్లు తాగండి, కావాలంటే నూతిగట్టు మీద కాసేపు కూర్చోండి చల్లగా. ఇప్పుడు నేను నీళ్ళు ఇచ్చినట్టే, నేను ఆ నుయ్యి చూపించి తాగండి అంటే నేను నీళ్ళు ఇచ్చినట్టే. ఆయన స్పృహ తప్పి పడిపోతుంటే నేను తోడుపోయాను. ఆయన నీళ్లు కావాలని అడిగితే తీసుకుంటే నా నుయ్యి చూపించచ్చుగా నేను. అమ్మవారు ఏం చేస్తోంది? ఇలా చూపిస్తోంది కోరికలు తీరడానికి. ఏం చూపిస్తోంది? ఇలా కిందకి ఏముంది? ఆవిడ పాదములు ఉన్నాయి. అబ్బాయి నా పాదములు పట్టుకోరా, నీకు అన్నీ తీరుతాయి, భక్తిగా ప్రవర్తించు, భక్తితో ఉండు, నేనున్నది ఎందుకురా అమ్మని, ఎందుకురా నాకు ఈ శక్తి అంతా? మూకశంకర్లు మూకపంచశరి చేస్తూ అంటారు లో హేరంబే చ గుహే చ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మరద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం యంజయన్ అంటారు. అసలు ఆవిడ ఆదిశక్తి, ఆవిడ దగ్గర అపారమైన శక్తి ఉంది, ఇంత శక్తి ఉంది. సాధారణంగా ఇల్లాలు కోరుకుంటున్నంత శక్తి ఉంటే మొట్టమొదట తన పిల్లల్ని వృద్ధిలోకి తెచ్చుకోవడానికి పనికి రావాలనుకుంటుంది. కానీ పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడు మహాశక్తివంతుడు, ఆయనే లోకాలని ఉద్ధరించి లోకాలకున్న విఘ్నాలు తీసేస్తున్నాడు. లోకాల కోసం తన తొండాన్ని పెరికి మహాభారతాన్ని రచించిచ్చాడు, వ్రాసిచ్చాడు. ఇంకా అంత శక్తివంతుడైన కొడుక్కి తాను చేసే ఉపకారం ఏముంటుంది? రెండోవాడు మహాజ్ఞాని, ఆయనకి చేయడానికి ఏముంది? భర్తగారు మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం ఎంజయన్. మహానుభావుడు త్రిపురాసుర సంహారం చేసిన వాడు, మన్మథుణ్ణి కాల్చేశాడు, యమధర్మరాజు గారి గుండెల మీద. అలాంటి వాడికి ఆవిడ ఇంకేం చేయాలి? మరి అమ్మ ఏం చేస్తావు ఇంత శక్తి? ఆనంబ్రేషు జనీషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ.
అమ్మ ఉన్నది అని నమ్మి అమ్మ పాదములను గట్టిగా ఎవడైనా పట్టుకున్నాడా, పాదములకు నమస్కారం చేశాడా అంటే తల వంచి శరణాగతి చేశాడా, అమ్మా నువ్వు దిక్కన్నాడా, వాడికి నేను ఉన్నాను రా అబ్బాయి, నా పాదములు పట్టుకో అంటే దాని అర్థం నన్ను నమ్మరా, నేనున్నానని నమ్ము, నీ బుద్ధి మార్చుకో, ఇకపైన ఎవరు బాధపడేటట్టు ప్రవర్తించకు, ఇకపైన సక్రమంగా ప్రవర్తించడానికి మనసులో సిద్ధపడు, నా పాదములు పట్టుకో, నీ అవసరం తీర్చి బాధపడకుండా చూడ్డానికి నేను ఉన్నాను.